Good morning friends, welcome to our channel Viswa Prayanam. ఈరోజు వచ్చేసి డే 5. ఎస్, డే 5 బూల్ గయా. మనకి ఇప్పుడు టైం వచ్చేసి 7 AM, 7:30 AM అయింది. ఇంకా లేచి రెడీ అయిపోతున్నాం. రెడీ అయిపోయి బ్యాగేజ్ ఆల్రెడీ ప్యాకింగ్ అయిపోయింది. ఇక్కడ నుంచి ఇంకా డైరెక్ట్గా shimla విజిట్ అయిపోయిన తర్వాత ఢిల్లీ వెళ్ళిపోతాం ఈవినింగ్కి. ఒకసారి మీకు బయట వ్యూ చూపిస్తాను. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మామూలుగా లేదు. చూడండి, ఏమన్నా ఉంది, ఏమన్నా ఉందా వ్యూ? ఎలా ఉన్నాయి చూడండి, వెళ్తా ఉంది. ఇంకొక 2 నిమిషాలు అయితే ఈ ఏరియా మొత్తం ఏమి కనపడదేమో. ఫాగ్ వస్తూ ఉంది చూడండి మీకు, అంటే ఫాగ్ మూవ్ అవుతా వస్తూ ఉంది. ఇదిగో ఇందాక ఇక్కడ ఈ ప్లేస్ కొంచెం బాగా కనిపిస్తుంది, ఇప్పుడే కవర్ అయిపోతుంది. ఇది చూడు ఫాగ్ ఎంత ఫాస్ట్గా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇందాక ఏరియా కనిపించింది, ఇప్పుడు చూడండి ఫాగ్ పట్టేస్తుంది మొత్తం. ఇంకొక 5 మినిట్స్లో మొత్తం ఏం కనపడకుండా పోతుంది. ఇక్కడ ఎలాగ ఉంది వెదర్, అన్ప్రెడిక్టబుల్గా ఉంది. ఒక్కసారి ఏమో వెళ్ళిపోతుంది, ఒక్కసారి మళ్ళీ ఫాగ్ కవర్ అయిపోతుంది మొత్తం, ఏం కనపడకుండా. ఇంత ముందుగా చూడండి ఫుల్ ఫాగ్ ఉండింది, అప్పుడే మళ్ళీ క్లియర్ అయిపోయింది. మళ్ళీ వస్తూ ఉన్నాయి, చిన్నగా వేసుకుంటూ వస్తుంది. ఈసారి ఇంకా ఫుల్ అయిపోయింది ఇటు. చాలా బాగుంది ఇది. నైట్ టైం కూడా చాలా బాగుంటుంది వ్యూ. యాక్చువల్లీ మొత్తం లైటింగ్ ఉంటుంది ఈ ఏరియా మొత్తము, లైటింగ్ వేసేసి అద్దరిపోతుంది అసలు వ్యూ.
ఇప్పుడు జెంట్స్ లేడీస్ ఏం లేదు.
నిన్న డీజే దగ్గరికి వెళ్ళాం కదా, అక్కడ వ్యూ బాగుంటుంది అంటారు, పదండి చూద్దాం. ఇక్కడ నుంచి ఇది మాత్రం సూపర్ ఉంది. సో ఇది డీజే నైట్.
చైతన్య మమ్మల్ని కూడా కవర్ చేయి.
ఓకే, వీడియోలో రావాలంటే కొంచెం
ఖర్చు అవుతుందంటవా? ఈ ఆ పైన మేఘాలు మనమే సెట్ చేసాం ఇందాకలే, అందుకే టైం పట్టింది.
నువ్వు వెనక్కిరా ఫస్ట్.
లేదు, ఇందాక నేను స్నానం చేసినప్పుడు వచ్చిన నురుగంత అదంతా.
న్యాచురలేనా? కాదు, ఆ మేఘాలు అలా ఎలా వస్తాయి తెలుసా?
ఇందాక నేనే కింద నుంచి ఊదా సబ్బెట్టి.
అరే అది నా డైలాగ్ కదరా.
హోటల్ వికెట్ చేసేసాము. హోటల్ వికెట్ చేసేసి Kufri వెళ్ళిపోతున్నాం. మనకి ఇక్కడ Kufri 20 నుంచి 25 కిలోమీటర్స్, అరౌండ్ 1 అవర్ జర్నీ పడుతుంది ఈ ఘాట్ రోడ్. అక్కడ మనకి స్నో ఉంటుందంట. స్నో ఉంటే snow activities and horse riding ఉంటుంది. ఏమన్నా లొకేషన్స్ ఉంటే మనకి మీకు చూపిస్తాను. అండ్ అక్కడ నుంచి వచ్చేసి మనము మాల్ రోడ్ వెళ్ళిపోతాం. మాల్ రోడ్ అయితే చాలా బాగుంటుంది అంటారు, చూద్దాం ఎలా ఉంటుందో. నేను కూడా ఫస్ట్ టైం కదా. సో ఇంకా మాల్ రోడ్ నుంచి అటు నుంచి అటు ఢిల్లీ వెళ్ళిపోతాం ఈరోజు. నైట్ జర్నీ అంతా ఢిల్లీ.
పిచ్చే.
హాయ్ ఫ్రెండ్స్,
అలా స్టార్ట్ చేసిన అరుణ్ బ్రో తుమ్మేశాడు.
అయ్యా
సోను భాయ్, సోను భాయ్, ఉనోకు లేడీస్ ఫీలింగ్ ఆరా.
छीन के कैसा वो 3 दिन से छीन रहा ना।
చెప్పరా చిన్ని ప్రాణమా. కాశీలా ఉంది. ఫాగ్ ఫాగ్. అయ్యా, ఫాగ్ ఏంటి, ఫుల్ చలి పుడుతుంది. సోనా సోనా సోనా.
బంకి డాన్స్, బంకి డాన్స్.
ఇప్పుడైతే Kufri వచ్చేసాం, రీచ్ అయిపోయాం Kufri. మామూలు చలి పెట్టట్లే, లైట్ వర్షము ప్లస్ చలి సంపేస్తుంది భయ్యా. నోట్లోంచి పొగలు వస్తున్నాయి. మళ్ళీ చాలా హైట్లో ఉన్నాం కదా సీ లెవెల్ నుంచి, సో బాగా చలి పెడుతుంది. లైట్ వాటర్ యాక్టివిటీస్ బోర్డు దగ్గర తీసుకోబోతున్నారు. ఏమేమి యాక్టివిటీస్ ఉన్నాయో ఏమో చెప్తారు, ఎవరెవరు చేస్తారో డిసైడ్ అయ్యి కాస్ట్ని బట్టి చెప్తారు. ఇప్పుడు చూద్దాం. ఇవి ఉన్నాయి కదా, కనిపిస్తున్నాయి కదా యాక్టివిటీస్. ఇవన్నీ వచ్చేసి మొత్తం హార్స్ మీద తీసుకెళ్తారు. హార్స్ మీద తీసుకెళ్తే 1500 అంట మొత్తం కలిపి ఫుల్ టూర్ ప్యాకేజ్. ఓన్లీ అక్కడ దాకా తీసుకెళ్ళడానికి మాత్రం 1000 రూపీస్ అడుగుతున్నారు ఓన్లీ గుర్రమే. మళ్ళీ వెహికల్ అయితే ఇంకా ఎక్కువ అంట. అక్కడ చలమంట వేసేస్తున్నారు ఇప్పుడే. చలమంటకి వెళ్ళేసి చిల్ చిల్ అయిదాం. అయితే లేదు చలిమంట లేకుండా మామూలుగా చలి అసలు వర్షం పడుతుంది, వర్షం పడి ఫాగ్ లాగా వచ్చేసి అసలు చాలా నిమ్మ పరిగెత్తున్నాయి చలిమంట కల్లా.
చలిమంట దొరికింది భయ్యా,
చేస్తున్నాడు, ఎలా చేస్తున్నాడు ఆయన.
చలిమంట దొరికింది. ఏ కోపకారు, నిజంగా హిమాచల్ ప్రదేశ్ అనిపిస్తుంది. హిమం అంటే మంచు, చిల్ అంటే చలి, చిల్ చిల్ అలాగే ఉంది నిజంగానే, హిమాచల్ లాగే ఉంది ఇది.
చైతన్య,
యాక్టివిటీస్ చేయడానికి వచ్చారా మీరు? చలి చేసుకోవడానికి వచ్చారా?
చలిమంట
చలి ఎలా ఉంది?
సీదర్ సిగరెట్ వెలిగించింది.
అయ్యో, ఏం ఎలగట్లేదు అలాగే.
ఓకే.
బ్రో బ్రో,
అరే ఆ పక్క, నువ్వు ఆ పక్క కూర్చో.
అమ్మ, let me SIT.
వద్దు వద్దు, ఇట్రా ఇట్రా, నువ్వే ఇట్రా.
పడతావు, వెనక్కి పడతావు, పక్కా వెనక్కి పడతావు లావణ్య,
పర్లేదు, ఏం కాదు.
లేదు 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 లేదు,
వెనక్కి పడతావు.
సరే, గో ఇద్దా.
నువ్వే ఇట్రా. భయ్యా తోడా
కూర్చో.
పడితే డైరెక్ట్ రోడ్డు మీద ఉంటా నేను.
కొంచెం ముందుకేసుకో, కొంచెం ముందుకేసుకో, మంటల్లో ఉంటావు.
మేమైతే యాక్టివిటీస్ ఏమీ ఆఫ్ చేసుకోలేదు. ఈ వెదర్కి ఆ జిప్ లైన్ పట్టుకుంటే పగిలిపోతున్నాయి.
అవ్వట్లేదు, హ్యాండ్స్ అన్ని ఫ్రీజ్ అయిపోయినాయి.
నిన్న అటల్ టన్నెల్ దగ్గర అంతలాంటి మంచులో కూడా మామూలు చేతితో మంచు వరకు నేను కాలేదు, కానీ ఇక్కడ ఈ వెదర్కి గాలికి చెవులోంచి పొగలు ఇటు నుంచి ఇటు వెళ్తుంది గాలి. ఇంకా అందుకే
చూడొచ్చు మీరు నోట్లో నుంచి ఎంత వస్తుందో.
సన్న కూడా చూడు సరిగ్గా రావట్లా, వచ్చి రాని ఆగిపోయింది. ఇప్పుడు వర్షం పడుతుంది, ఆగిపోతుంది, వెదర్ మారుతూ ఉంది.
మళ్ళీ
మన ఎవ్రీ 10 మినిట్స్కి వెదర్ మారుతూ ఉంది. వర్షం వస్తుంది, ఫాగ్ వస్తుంది, మళ్ళీ మారిపోతూ ఉంది. జస్ట్ అలా పైకి ఆఫ్ చేసుకుంటూ వస్తున్నారు. కొంతమంది మాతో పాటు వచ్చిన వాళ్ళు ఆఫ్ చేసుకున్నారు, వాళ్ళు వెళ్ళున్నారు. ఒకవేళ వాళ్ళు వీడియోస్ తీస్తే మాత్రం మీకు నేను యాడ్ చేస్తాను వీడియోలో. చాలా కోల్డ్ ఉంది, ఆల్మోస్ట్ 0 డిగ్రీస్ దగ్గర ఉన్నాం టెంపరేచరు.
నడవడానికి వస్తలేదు, నో ఒకటే లేదు.
వర్షం పడుతుంది బురద బురదగా. ఈవెన్ వాళ్ళ సైట్ విజిటింగ్లో ప్యాడీ ఫీల్డ్స్ ఉన్నాయి. ఆ ప్యాడీ ఫీల్డ్స్ కూడా ఈ సీజన్ కాదంట, ఆల్మోస్ట్ అన్ని సీజన్ కాదు ఇది, యాక్చువల్లీ ఓన్లీ స్నో సీజన్ ఇది. యాక్టివిటీస్కి వెళ్ళినారు కదా, వాళ్ళు వచ్చిన దాకా వెయిట్ చేసి ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత జాయగా mall road,
Back to mall road. Weather అక్కడ వర్షం పడితే అది కూడా బిస్కెట్.
అది కూడా బిస్కెట్ అయితే వర్షం పడితే. Kufri నుంచి రిటర్న్ అయిపోయాము, యాక్టివిటీస్ చేసేసి వచ్చేసారు అందరూ. సో ఇంకా రిటర్న్ అయిపోతున్నాం, మాల్ రోడ్ వెళ్ళిపోతున్నాం, Shimla మాల్ రోడ్. చూద్దాం, వర్షం పడుతుంది, అక్కడ ఎలా ఉంటుందో తెలియదు మనకి మాల్ రోడ్. అండ్ ఇక్కడ కూడా స్నో పడే ఛాన్స్ ఉందంట, వర్షం పడుతుంది కదా కంటిన్యూస్గా.
आप देख लो अगर आपको।
మాల్ రోడ్డుకి పోదామని ఇక్కడికి వస్తే ఫుల్ వర్షం పడుతుంది భయ్యా. వెళ్ళనీకి కూడా వీల్లేదు, కానీ ట్రై చేస్తాం. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ మాల్ రోడ్ చూడాలని చెప్తారు కదా కంపల్సరీగా. ఇంకా అందుకని చెప్పేసి మాల్ రోడ్కి వెళ్దామని చెప్పేసి ఇక్కడ దిగాము. బట్ ఇక్కడ చూస్తాం, ఎదురుగా వస్తే ఒకసారి ఫాగ్ చూడండి, ఇంతవరకే కనిపిస్తుంది మనకి చూడడానికి. మొత్తం ఫాగ్, ఏం కనిపిస్తలేదు. మాల్ రోడ్కి అయితే స్టార్ట్ అయిపోయాం, వెళ్తున్నాం ఇప్పుడే. ఇక్కడ నుంచి ఒక 100 మీటర్స్ వాక్ చేసి అక్కడ మనకి లిఫ్ట్ ఉంటుందంట. అది ఆ లిఫ్ట్ ఎక్కాలంటే 20 రూపీస్ పే చేయాలి. ఆ 20 రూపీస్ పే చేస్తే పైకి తీసుకెళ్తారు. కింద వచ్చేటప్పుడు కూడా మళ్ళీ ఇంకో 20 రూపీస్ కట్టాలి.
छाते लो, छाते छाते लो छाते।
తీసుకుంటారా?
పైన అందుకు 400 గా 300 గా, బడే వాలా 400 గా.
చోటాలు ఇక్కడ లిఫ్ట్ కౌంటర్ ఉంది. లిఫ్ట్ కౌంటర్లో టికెట్ తీసేసుకొని మనం లిఫ్ట్ ఎక్కాలి, పైకి వెళ్ళాలి. అంటే బై వాక్ కాకుండా లిఫ్ట్ తీసుకుని వెళ్తున్నారు. తీసుకొచ్చి ఫస్ట్ ఫ్లోర్లో వదిలిపెట్టిండు. నీకు తెలుసా రూట్ ఎటో? 20 రూపీస్ పెట్టి వచ్చాము మాల్ రోడ్ ఎక్కడ రావడానికి. మళ్ళీ ఇంకో లిఫ్ట్ పైకి.
చూడండి
ఇంకా వర్షం పెద్ద అవుతానే ఉంది, తగ్గట్లేదు. చలో చలో, ఇవి వస్తానే ఉన్నాయి లిఫ్ట్లు.
ఎన్ని లిఫ్ట్లు ఎక్కాలరా?
నువ్వు ఎక్కడమ్మా? ఎక్కడ ఉన్నావా? ఓకే బాబు, ఎక్కడికి వెళ్తున్నావు బాబు?
ఏం చేద్దాం అనుకుంటున్నాడు రా ఇడు మనల్ని.
ఏంది బాబు తిప్పుతున్నావు?
తెలియదు బ్రో, మాల్ రోడ్ అన్నారు ఏదో.
చలో చలో జాయంగే, పదండి పదండి. వర్షం పెద్దదైపోయింది. అబ్బా, ఈ వాన దెబ్బకు అనవసరంగా
400 బొక్క.
400 బొక్క పడ్డాయి భయ్యా. మాల్ రోడ్ ఎలా ఉన్నా కానీ
ఇగో ఇటు ఇటున్నాయి, నేను చూస్తున్నాను. ఇటు వెళ్దాం ఈ స్ట్రీట్లోకి.
బాగుంది బ్రో.
అరే అరే అక్కడ కార్లు ఉన్నాయి రే.
అందరూ ఒకే షాప్కి వెళ్తారా, డిఫరెంట్ డిఫరెంట్ వెళ్తున్నారా? ఈ బాబుకి కార్లు కావాలంటే కారు కొనుక్కోవాలంటున్నాడు. కొండ పెట్ట కార్లు మొత్తం చూస్తాడు.
అరే ఇవన్నీ బాగున్నాయి.
మనోడు కార్లు కావాలంటే కొనడానికి వచ్చాము. ఆ ట్యాక్సీ కాదు, కాస్ట్ అడిగితే 350 చెప్తున్నాడు, తగ్గనంటున్నాడు.
అరే ఆశ్చర్యస్తుంది బ్రో. బాగుంది బ్రో, బాగుంది.
బాగుందా? రేట్లు మాత్రం బీభత్సంగా చెప్తున్నాడు నిజంగానే. అసలు కాస్ట్ ఫుల్ చెప్తున్నాడు. మొత్తం పైదాకా ఉంది. నువ్వు ముందరే ఫిక్స్ అడబాకు, వాళ్ళు ఫిక్స్ అంటారు.
పవర్ పోతుంది అన్నడే.
ఏ వైన్ షాపు అమ్మాయి వచ్చింది భయ్యా, పవర్
అబ్బా కరెంట్ రాగానే వేడి వచ్చిందా?
లైటింగ్ పడుతుంది.
నువ్వు షాపింగ్ చేయడానికి వచ్చావా?
ఇది సెకండ్ టైం, అందుకే తీసుకొచ్చింది తను.
ఆహా, మనం ఎందుకు వచ్చాం పైకి? నాకు జస్ట్ జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్.
నాకు ఫస్ట్ టైం, నా కోసం వచ్చింది.
రండి, మీకోసం.
పైన ఏం లేదనుకుంటా,
లాస్ట్ టైం అక్కడ ఫోటో తీసుకునిందంట తిను. ఇది సెకండ్ టైం తిను రావడం.
వ్లాగ్ కోసం.
బట్ రూట్ గుర్తులేదు పాపం.
రూట్ గుర్తులేదు ఫ్రెండ్స్.
అరే పైకి నేను తీసుకెళ్తున్నాను కదా,
పైకి తీసుకెళ్తావు కానీ మేము పైకి పోకుండా ఉంటే చాలు బ్రో. పైన క్లాక్ టవర్ లాంటిది ఏదో ఉంది బ్రో, ఎల్లో కలర్ బిల్డింగ్.
దీని మీదకి వెళ్దాం.
అటు కాదు అటు.
మొత్తం ఏ షాప్స్ అన్ని బ్రాండెడ్ షాప్స్ అటు ఉంది భయ్యా.
Fixed rates
fixed rates అంటున్నాడు. కాదు గొడుగు తీసుకు పరిగెడితే తాడు పరిగెడతా.
క్లాత్ మాత్రం బహుత్.
మనకు తెలియని రోడ్లు తీసుకోపోతున్నా. అమ్మేవు కదా మమ్మల్ని. ఆర్గన్ డొనేషన్ ఏమైనా ప్లాన్ చేసావా? ఇటు పెడతారు తీసుకెళ్తాను, నాకు తెలుసు నాకు తెలుసు అని. Water is flowing from top to bottom. Baba view చూడండి ఏమన్నా ఉంది అసలు, అద్దరిపోతుంది. క్లాక్ టవర్ ఇది సిమ్లా రోడ్లో ఉండే క్లాక్ టవర్. క్లాక్ టవర్ లాగా ఉంది నా లోపల.
బ్రో. అది చర్చ్ అనుకుంటా బ్రో. చర్చ్ కాదు, అవి బట్టలు కావు బ్రో, లైట్ బ్రో అది డిజైన్, దాని మీద పెయింట్ అది.
ఏమో బ్రో నాకైతే తెలియట్లేదు, బట్టలు అయితే కనిపిస్తున్నాయి విండోలో. ఇంకేంటి బ్రో? డిజైన్ అంట, డిజైన్ అంట.
కామెంట్లు వస్తాయి దాన్ని ఎవరైనా పోస్ట్ చేస్తే, సార్ మీరు మేడమా అని.
సార్ అని జరుగుతారు మళ్ళీ ఇంకా మేడం సార్ మేడం అంతే. అమ్మా కొరుకుతున్నట్టున్నాయి చేతులు. ఇది మొత్తం ఇదంతా మాల్ రోడ్.
ఏముంటుంది అటు?
ఇది ఒక లోపల ఒక షాప్ ఉంది, ఇది ఒకటి. తాతాజీ ఏ వెదర్ కైసాజీ. ఇందిరమ్మనా?
ఇందిరమ్మనే. ఇది ఇంది ఏముందన్న బోర్డులో,
కాదు నాకు తెలిసి వెదర్ సరిగ్గా లేదు కదా, అందుకని వ్యూ క్లోజ్ కాదు,
అందుకే క్లోజ్ ఉన్నాయి అన్నీ.
వస్తే లైట్ వేస్తే సూపర్ ఉంటది.
క్లోజ్ అని కాదు కానీ వ్యూ సరిగ్గా తెలియట్లేదు అంతే. లాస్ట్ 20 మినిట్సా
రాకేష్ బ్రో వాళ్ళు ఫోన్ చేస్తారు
చేస్తున్నారా?
బ్రో. హలో బ్రో, మేమేం లేదు చూస్తున్నాం, గాలి తిరుగులే.
ఇది బాగుంది.
మీది అయిపోయింది, మేము ఇంకో 10 నిమిషాల్లో స్టార్ట్ అయిపోతాం.
ఇక్కడ చూడండి మీకు హనుమాన్ టెంపుల్ కనిపిస్తుంది. ఈ హనుమాన్ టెంపుల్కి వెళ్ళాలంటే 200 రూపీస్ అంట. ఇదిగోండి ఎక్కడ కదా, అక్కడ దాకా రావాలంటే 200 రూపీస్ తీసుకుంటున్నారు, ఛార్జ్ చేస్తున్నారు. నైట్ కానీ లైటింగ్ వేసి చాలా బాగుంటుంది అసలు. మొత్తం షాప్స్ ఓపెన్ చేసి అక్కడ మాత్రం లైటింగ్ వేసి అదిరిపోద్ది అసలు.
కానీ వర్షానికి షాపులు ఓపెన్ చేసేలా లేరు.
రాంగ్ టైంలో వచ్చా, మనం వచ్చిన టైం రాంగ్ టైం అయింది.
అంతే, మనం వచ్చింది రాంగ్ టైం కాదు, వచ్చాక రాంగ్ టైం అయింది.
అది ఇంకా కిందకి చాలా ఉన్నాయి షాపులు. షాపులు ఎందుకు పోతుంటే వస్తానే ఉన్నాయి, చాలా ఉన్నాయి ఇక్కడ. చీప్ నుంచి కాస్ట్లీ దాకా, బ్రాండెడ్ నుంచి నార్మల్ దాకా అన్నీ వస్తున్నాయి ఉన్నాయి ఇక్కడ. ఎలక్ట్రానిక్, బ్యాంక్స్, ఫుడ్, ప్రతిదీ. రిటర్న్ వెళ్తున్న లెఫ్ట్ రోడ్కి మర్చిపోయే రూట్ ఎటు పోవాలో తెలియట్లేదు. తిరిగి ఎటు తిరిగినా షాప్సే వస్తున్నాయి. ఫైనల్లీ వచ్చాం భయ్యా మా వాళ్ళతో డివైడ్ అయిన దగ్గరికి. నడిచి నడిచి ఏంది బ్రో అన్ని షాపులు ఉన్నాయి.
సూప్ ఎలా ఉంది భయ్యా?
Okay okay.
ఓకేనా? ఏ సూప్ ఆర్డర్ చేస్తారు?
మంచో సారీ.
అది కాంబో ఇడ్లీ దోశ with tea.
Right side में देखो, राइट साइड में ब्रो, चांदनी चौक, चांदनी चौक।
ఫైనల్గా ఢిల్లీ రీచ్ అయిపోయాము. అరౌండ్ 6కి రీచ్ అయిపోయాము ఢిల్లీకి. అండ్ రాగానే ఇంకా ఫొటోస్ తీసుకున్నాం. మనకి ఈవినింగ్ కదా ట్రావెల్, 12 అవర్స్ ఎక్కడ ఉండాలో తెలియక ఫ్రెష్ అయిపోవడానికి కుదిరితే ఢిల్లీలో ఉండే ఫేమస్ ప్లేసెస్ చూద్దామని చెప్పేసి ఇక్కడ రూమ్స్ తీసేసుకున్నాం. పర్ డేకి వీళ్ళు 1500 ఛార్జ్ చేస్తున్నారు.